గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కాంట్రాక్టుల పేరుతో బట్టాపూర్ ప్రకృతి సంపదను దోచుకున్నారని, అలాగే ప్రస్తుత ప్రభుత్వం ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఇసుక మాఫియా ద్వారా ఇసుకను హైదరాబాద్ కు తరలిస్తున్నారని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మల్లికార్జున్ రెడ్డి ఆరోపించారు. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణ కేంద్రంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి ఎల్జీ ఫంక్షన్ హాల్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జీఎస్టీ ఎగవేత కేసులో నిందితుడిగా ఉన్న ముత్యాల సునీల్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిల అక్రమాలపై పూర్తి ఆధారాలతో నివేదిక ఇచ్చామని ఆయన తెలిపారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కేవలం స్వలాభం కోసమే రాజకీయాలు చేస్తున్నాయని ప్రజలు వీరికి బుద్ధి చెప్పాలని కోరారు.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా విజ్ఞులందరికీ పేరు పేరున ఈ ప్రెస్ మీట్కి వచ్చినందుకు ధన్యవాదాలు. మీకు తెలుసు, బీజేపీ పార్టీ గత కాంగ్రెస్ పార్టీ గత టీఆర్ఎస్ పాలనపై ఎంత పోరాటం చేసినామో మీకు తెలుసు. ఇక నాసిరకం రోడ్లు, శాండ్ మాఫియా, స్పెషల్గా మన దగ్గర భీమగల్ల శాండ్ మాఫియా, చెక్ డ్యామ్స్, ఇవి కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లులు నాసిరకం కడుతుండ్రని చెప్పి ఎన్నో ధర్నాలు చేసినాం. సొసైటీలు నిర్వీర్యం చేసిండ్రు టీఆర్ఎస్ పాలనలో. ఆ సొసైటీల మీద కూడా ధర్నాలు చేసినాము. తాలారాంపూర్ సొసైటీ పైన పెద్ద ఎత్తున పోరాడినాం. ఎంపీ అరవింద్ గారు వస్తే ఎంపీ గారి మీద దాడి కూడా చేసిండ్రు, అప్పుడు మీకు గుర్తుంది. ఇట్లా అన్ని టీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతిలపై కానీ అక్రమాలపై కానీ మేము పోరాడినాం. ఈ పోరాటంలో భాగంగా బట్టాపూర్ మైన్ మీద కూడా మేము పెద్ద ఎత్తున పోరాడినాం. ఆ విషయాలు మీకు కొంచెం డీటెయిల్గా చెప్దామని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అయితే నాకు గుర్తుండి బట్టాపూర్ మైన్ గురించి మేము టూ థౌజండ్ ట్వంటీ త్రీలో పోరాటం మొదలు చేసినాం. మా దృష్టికి గ్రామస్తులు వచ్చిండ్రు, ఇట్లా మైన్ ఉన్నది ఇక్కడ, ఇక్కడ ఒక కంకర క్వారీ ఉన్నది, ఆ క్వారీ వల్ల పంటలు నష్టపోతున్నాయి, వ్యవసాయ భూములు పాడవుతున్నాయి, వ్యవసాయ యోగ్యత కూడా కోల్పోతున్నాయి, మేము వ్యవసాయం చేయలేకపోతున్నాము అని చెప్పి మా దగ్గరికి రావడం వల్ల మేము దానికి వ్యతిరేకంగా పోరాటం మొదలు చేసినాం. ఇక్కడ వరకు పోయినాము, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో డీటెయిల్స్ కలెక్ట్ చేయడము, ఆ డీటెయిల్స్ మన మైన్స్ ఆఫీస్ పోయి డీటెయిల్స్ కలెక్ట్ చేయడం అన్నీ చేసి లాస్ట్ కలెక్టర్ గారి దగ్గరికి పోయి కూడా వినతి పత్రం ఇచ్చినాం. కానీ ఏమైంది తర్వాత తెలిసింది ఏంటంటే, ఆ బట్టాపూర్ మైన్ అన్నది ప్రశాంత్ రెడ్డి గారి బంధువులకు సంబంధించింది. ప్రశాంత్ రెడ్డి గారి ప్రెషర్ వల్ల వాళ్ళు ఏం చేయలేకపోతున్నాము అని చెప్పడం వల్ల ఇక వీళ్ళతో కాదు, గవర్నమెంటే వాళ్ళది ఉన్నది, టీఆర్ఎస్ పాలన ఉన్నది, నాయకుడు ప్రశాంత్ రెడ్డికి కేసీఆర్ చాలా దగ్గర పట్టించుకుంటారు కాబట్టి ఇక తప్పదు అని చెప్పి
మన జనం.
కోర్టుకి పోవడం జరిగింది. ఉంటుంది కోర్టుకి ఏది పిల్లేయాలన్నా కానీ దానికి